హలో అండి, ఇవాళ నేను తోటకూర, రెడ్ తోటకూర, పాలకూర, చుక్కకూర పెట్టుకుంటున్నాను. దీనికి నేను సాయిల్ మిక్స్ ఎలా చేసుకుంటానో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం నేను నార్మల్ garden సాయిల్ ఒక వంతు, కోకోపీట్ ఒక వంతు వేసుకుంటున్నాను. చూడండి, కౌ మెన్యూర్ కొద్దిగా, ఈ యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. దీనికి మట్టి, కోకోపీట్, అది మీరు వర్మీ కంపోస్ట్ అయినా, నార్మల్ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా, లేదంటే కౌడంగ్ కంపోస్ట్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెం వేపాకులు ఉంటే అవి వేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని మనం చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇలా నేను ఈ త్రీ పాట్స్ ఫిల్ చేసుకొని సీడ్స్ పెడతాను. చూడండి, నేను ఇప్పుడు ఈ మూడు పాట్స్ ఫిల్ చేసుకున్న తర్వాత నాకు ఇంకా కొద్దిగా సాయిల్ రిమైనింగ్ అయింది. చూడండి, ఇది నార్మల్ తోటకూర, ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి ఒక సైడ్ నేను వేసుకుంటున్నాను. ఇవి రెడ్ తోటకూర అండి. ఇది ఇదే టబ్లో నేను ఇంకొక సైడ్ వేసుకుంటున్నాను. నేను రెడ్ కలర్ తోటకూర పండించడం ఇదే ఫస్ట్ టైం. చూద్దాం ఎలా ఉంటుందో. ఈ సెకండ్ టబ్లో నేను ఇప్పుడు పాలకూర వేస్తున్నాను. సీడ్స్ వేసేటప్పుడు దగ్గర దగ్గర పడకుండా చూసుకోండి. ఇలా మనం ఇప్పుడు ఒక్కొక్క సీడ్ అనేది ఒక్కొక్క దాంట్లో మనం స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్దామండి, పెట్టుకుంటూ వెళ్దాము. గ్యాప్ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ మనం పెట్టింది కూడా అన్ని జర్మినేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. మా సీడ్స్ పెట్టుకున్న తర్వాత ఇందాక మిగిలింది కదండి సాయిల్, పైనుంచి జస్ట్ స్ప్రింకిల్ చేద్దాము సీడ్స్ కవర్ అయ్యేలాగా. సాయిల్ తోటి కవర్ చేసుకున్న తర్వాత జస్ట్ వాటర్ని లైట్గా స్ప్రింకిల్ చేసేసి ఒక ఫోర్ డేస్ తర్వాత ఎలా ఉందో, మొలకలు ఎంతవరకు వచ్చినాయో నాకు తెలిసి ఒక ఫోర్ డేస్ పడుతుందండి ఇది స్ప్రౌట్స్ రావడానికి. మొలకలు వచ్చిన తర్వాత ఇది ఎలా ఉందనేది మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను.